ఏదైనా తగ్గితే చెప్పు, మేము ఇప్పుడే ఇస్తాం చీటు.
కోడిగిత్త బసవగిత్త.
ఎనిమిదో జత.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఏమకి ఇచ్చేసారు? ఏ చివరి వాళ్ళకి అవి
పీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
రాముడు లక్ష్మణుడు.
అరే రాకాడన్నావు రారా,
ఏడు.
ఏడో జతగా పోటీకి రావాలి.
అదిగో భోజనం టికెట్.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భైరవ గరుడ.
ఆరో జత.
ఆరో జతగా పోటీకి రావాలి.
అయిగోండి భోజనం టికెట్.
ఓం శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు.
మొట్టమొదటి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
అదిగో ఈ అబ్బాయి గారు. పది సరిపోతాయి అమ్మా టికెట్లు? పది
శ్రీ పాతపాడేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
రెండు ఇస్తాం, మేము ఇస్తాం.
మన దేవస్థానం తరపుదండి.
మీరు తీయండి.
ఎన్ని ఇవి?
ఎవరైనా పోటీకి తదుపరి వస్తే వాళ్ళకి అవకాశం, ఈ జతలు కాకుండా.
ఈ జతలు కాకుండా
వీళ్ళకి లేదు.
మూడు.
ఫస్ట్ వాటికే బాగుండదు ఇలా
మూడో జతగా పోటీకి రావాలి.
ఎవరైనా వస్తే.
ఎవరైనా వస్తే. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఏడు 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 అయిపోయింది.
నా డ్రా చేస్తున్నావునా?
ఐదు.
ఎన్నన్నా? ఐదో జతగా పోటీకి రావాలి.
ఐదు.
ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరపున. కమిటీ వారు తీసేయండి.
రెండు అయిపోయింది.
తొమ్మిదో
తొమ్మిది.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
వాళ్ళు లేరు. నువ్వు
మొత్తం పది జతలకు డ్రా తీసామండి.
దాని దాని టికెట్లు రాయండి.
సీనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఓం శ్రీ శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు.
రాధాకృష్ణ ఒక్కడే చాలు అయ్యి.
పది గంటల ముప్పై నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలండి, రెడీగా ఉండాలి. రెండో జత వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
మీకు రెండు రావాలి కండి, ఇద్దరు రావాలి కదా మీ కాడికి రెండు వచ్చినాయి కదా అంటున్నా.
అన్నా
మూడో జతగా శ్రీ పాతపాడేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల.
అది దేవుడి సీట్.
అన్నా అన్నా ఇంకొక ఐదు అయినా పదిహేను మంది
నాలుగో జతగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి
దాని వ్యవహారం.
ఎన్నన్నా అన్న ఎన్ని?
ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
పదిహేను. అది ఇచ్చిండు ఐదు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా.
నీ నీకు ఆ, అవును నాగేశ్వరరావు, ఎన్ని కావాలి?
ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడ పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
లోన్ పెట్టి
ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భైరవ గరుడ. ఏడో జతగా టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, కర్- నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, రాముడు లక్ష్మణుడు.
తర్వాత
ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, బోడిది బసవ. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
సార్ అయిపోద్ది, నాకు గొంతుకొని ఎప్పుడు అవుతుందో నాకు
పదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది జీకే రెడ్డి బుల్స్.
నేను నేను ఆడికి పోతున్నా రామాలయం కాడికి ఇప్పుడే.
మొత్తం పది జతలండి.